ఉన్నారండి జీవితంలో కానీ, సినిమాలో కానీ, ఈ సినిమా తీయడంలో కానీ. ఈ సినిమా తీయడానికి ముఖ్యంగా నాకు లోకేశ్వర్ రెడ్డి గారు, శివన్న, మల్కాపురం శివన్న, వాళ్ళు స్టార్టింగ్లో నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ అలా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. అండ్ ఇప్పుడు మేము చేస్తున్న ఈ యాత్రలో నాకు సొంత బ్రదర్ లాగా వంశీధర్ రెడ్డి అండ్ మైత్రి మూవీస్ మేకర్స్ వాళ్ళు కలవడానికి వంశీ గారు, అండ్ ఇలా ఒక్కొక్కళ్ళు పేరు చెప్పుకుంటూ వెళ్తే చాలామంది సహాయపడ్డారండి. అందరికీ నేను ఒక్కడే ఏదో కష్టపడుతున్నట్టుగా ఉంటుంది, కానీ డెఫినెట్గా మనం సంపాదించుకున్న మంచి పేరుకి, మనం సంపాదించుకున్న దానికి మనకి సహాయపడే వాళ్ళు ఉంటారు. అండ్ ఇది రీచ్ ఇంత బాగా వెళ్ళడానికి ముఖ్యంగా మాకు హెల్ప్ చేస్తుంది, నన్ను సొంత మనిషిలా ఫీల్ అవుతుంది మీడియా సోదరులండి. వాళ్ళు చాలా ఓన్ చేసుకున్నారు నన్ను. అండ్ దగ్గరుండి సలహాలు ఇచ్చారు, సూచనలు ఇచ్చారు, ఎంతో హెల్ప్ చేశారు. అండ్ మా ప్రియార్ఓస్ సురేష్ కొండేటి గారు అండ్ శివన్న, వాళ్ళు లేకపోతే ఈరోజు నేను ఇంత రీచ్ అయ్యేవాడిని కాదు. చాలా thanks, thank you so much Shivanna and Suresh గారు. అండ్ ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ లాంచ్ చేసినటువంటి విశ్వక్సేన్ గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఈరోజు ఇక్కడ గెస్ట్గా విచ్చేసినటువంటి ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ గారు, సార్ మిమ్మల్ని ఎప్పుడు దూరం చూడడమే, మీరెవరు నమ్మరు, ఇండస్ట్రీలో నేను ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను, కానీ ఆయన్ని ఫస్ట్ టైం కలిసింది నా ప్రిలీజ్ Pre-Release ఫంక్షన్ రోజే. ఎంతో ఆదరిస్తా ఆయన్ని ఎంతో మేము ఆరాధిస్తాము, కానీ కలిసే సందర్భం రాలేదు. Pre-Release గురించే కలవడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఈరోజు అండ్ ఆయన అంతకుముందు ప్రేమించిన దానికంటే రెట్టింపుగా ప్రేమిస్తాను ఇక మీదట. Is just like that అండి. సూపర్ ఆసమ్ ఆర్జీవి గారు, thank you so much for your support sir. And మాకు ఈ సినిమాని తీసే ఛాన్స్ ఇచ్చినటువంటి నాకు శ్రీనివాస్ మహత్ రైటర్ అండ్ మా టెక్నీషియన్స్ అదరగొట్టారండి. మా అశ్విన్ కానీ, especially Ashwin, thank you so much. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, you will rock it man. నేను చెప్తున్నాను, అక్కడ తమిళ్లో రెహమాన్ గారు అయితే తెలుగులో నువ్వే డెఫినెట్గా ఫ్యూచర్లో. You did like that, awesome. అసలు ఎన్ని ట్యూన్స్ అసలు ఎంత బాగా ఇచ్చారంటే అంత బాగా ఇచ్చారు. అండ్ నా లిరిక్ రైటర్స్ కళ్యాణ్ చక్రవర్తి గారు, అవినాష్ గారు అండ్ సాగర్ చాలా బాగా లిరిక్స్ ఇచ్చారండి. Thank you so much. And మా టెక్నీషియన్స్ కెమెరామెన్ గారు కానీ, మా ఆర్ట్ డైరెక్టర్ కానీ, మా వాళ్ళందరూ కూడా అద్భుతంగా. అండ్ ముఖ్యంగా మా సీనియర్ మోస్ట్ టెక్నీషియన్ మార్తాండ్ కే వెంకటేష్ గారు editing sir, thank you so much sir. మీరు ఈ సినిమా యాక్సెప్ట్ చేసి ఎడిటింగ్ చేయడం అనేది మా అదృష్టం. అండ్ అలాగే ప్రొడ్యూసర్ కౌన్సిల్ దగ్గర నుంచి, ఎఫ్డిసి దగ్గర నుంచి మాకు హెల్ప్ చేసినటువంటి దాము గారు కానీ, ప్రసన్న అన్న, ప్రసన్న కుమార్ గారు అన్న, మీరు చేసిన సహాయం మర్చిపోలేంది. Thank you so much. And thank you so much madam Shafali madam, censor officer గారు మంచి రిపోర్ట్ ఇచ్చారు మాకు చూసి. Thank you so much. And ఎవరన్నా మర్చిపోతే క్షమించండి. అండ్ ఈరోజు ఈ ఈవెంట్ ఇంత బాగా నేను జరుపుకోవడానికి కారణం జే మీడియా నరేందర్ గారు. సార్ ఒకసారి రండి సార్. నరేందర్ గారు కూడా నేను తెలుసు కానీ ఫస్ట్ టైం కలిశాను ఈరోజు మధ్యాహ్నం. సార్ నేను హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, నాకు సొంత అన్న దొరికినట్టు అనిపించింది సార్ ఈరోజు. We are like a brothers. Thank you so much for your support. Thanks a lot sir. నేను ఎప్పటికీ మర్చిపోను అండ్ మనం ఎప్పటికీ కలిసే ఉంటాం. నేను ఇంతవరకు కలిసి ఉన్న తర్వాత ఎవరితో విడిపోలేదు. Thank you so much sir, thanks a lot. And ఈరోజు నాకు అడగగానే స్పాన్సర్షిప్ ఇచ్చినటువంటి నివృత్తి ఫార్మ్స్ అండ్ ఆ స్పాన్సర్షిప్ నాకు అందించినటువంటి అనిత గారు, మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ ఎప్పటి నుంచో. Thank you so much Anitha గారు, మీ సపోర్ట్ మర్చిపోలేంది. ఆవిడ స్పెషల్గా మా అబ్బాయి గురించి కానీ మా గురించి కానీ ఎప్పుడు ప్రే చేస్తూ ఉంటారు. ఆవిడ చాలా పూజలు చేస్తూ ఉంటారు. Very divine person. అసలు డివైన్ లోకమే క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు ఫార్మ్స్లో తను, నివృత్తి ఫార్మ్స్లోనే డిఫరెంట్గా. అండ్ నివృత్తి ఫార్మ్స్ కానీ ఈరోజు మాకు స్పాన్సర్ చేసిన ప్రకృతి, శ్రీమిత్ర, అలాగే Vaibhava builders and constructions and M M N Rajanna, thank you so much. ఒక్క మాట అడగగానే అందరూ హెల్ప్ చేశారు, ముందుకొచ్చారు, మేమున్నాం నీ వెనకన్నారు, చేయమన్నారు, చేసేసాను, అందుకే చేయగలిగానండి. ఇలా ఇవాళ రేపు చిన్న సినిమాలకి ప్రీ రిలీజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు, వీళ్ళందరి సపోర్ట్ ఉంటేనే చేయగలము. సో డెఫినెట్గా వాళ్ళందరికీ ఈరోజు ఈ ఈవెంట్ సందర్భంగా వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you so much అండి. మీరు ఇలా సినిమాల్ని, మీకున్న ప్యాషన్, సినిమా అంటే ఇష్టం ఉండడం వల్ల మీరు ఇలా సినిమాల్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. And special thanks to all cast and crew. పేరు పేరున చెప్తే టైం సరిపోదు, మళ్ళా మళ్ళా మనం కలుద్దాం, చెప్తాను తప్పకుండా. అండ్ ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉంటే I'm so sorry, క్షమించండి. ప్రీ రిలీజ్ అన్న తర్వాత ఈ మీటింగ్లో మర్చిపోవడం అనేది very common. And media people, ఇప్పటి వరకు మీరు చేసిన హెల్ప్ ఒక ఎత్తు, ఈ ఫోర్ డేస్ మీరు చేయబోయే హెల్ప్ ఒక ఎత్తు అండి. దయచేసి ఇది ప్రజలకు రీచ్ అవ్వాలి. నా సినిమా గురించి మంచిగా చెప్పమనట్లేదు, జనాలు వచ్చి నా సినిమా చూడాలి, చూసి వాళ్ళు ఏం చెప్పినా నేను తీసుకుంటాను హ్యాపీగా. చూడడం నాకు important. Come and watch my movie, my son movie Ramnagar Bunny, October fourth. ఎన్ని పనులున్నా నన్ను ఇంతవరకు ఆదరించిన తల్లులు, అక్కా చెల్లెళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ ఇంత దూరం తీసుకొచ్చారు నన్ను. నేను డెఫినెట్గా నాకు ఎంతోమంది హెల్ప్ హెల్ప్ ఉండొచ్చు, కానీ ఈ రోజుకి మనం పలానా అని మన వెనక ఎవడు ఉండడు. జస్ట్ మనం నచ్చి మనకి హెల్ప్ చేసే మనుషులు తప్ప. సో నాకంటూ ఒక పెద్ద సపోర్ట్ ఉంది అంటే తెలుగు ప్రేక్షకులండి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు, నాకు అన్నం పెడతారు, భోజనం పెడతారు, చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు నా బిడ్డను కూడా ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ కూడా thank you so much. ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ డెఫినెట్గా, అంటే పని అయిపోయిన తర్వాత మాకు గుర్తుండదు అని అనుకోకండి దయచేసి ఎవరు కూడా. విజయ్, అంజలి, ఇంకా చాలామంది ఎంతోమంది హెల్ప్ చేశారు ఈ సినిమాకి. అందరూ మనసు పెట్టి పనిచేశారు. కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ మాకు సినిమాలు సినిమాలకి మా సినిమాకి మా అబ్బాయికి డ్రెస్సెస్ ఇచ్చినటువంటి కళ్యాణ్ అన్న, thank you so much. Friendship చూపించుకున్నారు. నాకు కళ్యాణ్కి ఫ్రెండ్షిప్ ఉంది, ఎప్పుడు అడగలేదు, కానీ ఈ సినిమాకి అడిగితే కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ నాకు తను కాస్ట్యూమ్స్ ఇవ్వడం జరిగింది. Thank you so much అన్న ఫర్ your support. And మా assistant directors, manager Hemanth and Somireddy వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడుతున్నారండి ఇద్దరు. ఎప్పుడు ఏ నైట్ ఫోన్ చేసినా బయలుదేరి వాననక ఎండనక తిరిగిన Somireddy, thank you so much రా, ఎక్కడున్నావో, thanks a lot. And Hemanth, thank you so much. మిగతా వాళ్ళందరూ డిస్కనెక్ట్ అయిపోయి వేరే పని చేసుకుంటున్న బిడ్డలు వాళ్ళిద్దరు మాత్రం మేము పోస్ట్ ప్రొడక్షన్లో మూడు నెలలు కష్టపడితే మా మూడు నెలలు మాతో పాటు కూర్చొని తిరిగి డబ్బులు అడక అడగకుండా ఇచ్చినా నేను ఇచ్చింది తీసుకొని నా పని ఎప్పుడు నైట్ ఫోన్ చేస్తాను, పొద్దున్న చేస్తాను, అది అక్కడివ్వు ఇక్కడివ్వు అంటే తిరిగారు బిడ్డలు ఇద్దరు. Thank you so much Somireddy, specially thanks to you, thanks a lot రా. Thank you everyone. And Prasad labs వాళ్ళకి అండ్ గ్రాఫిక్స్ విక్టర్, చాలా thanks. మీరు మీ రేట్లు కాకుండా మా రేట్లకి చేసినందుకు విక్టర్కి స్పెషల్ thanks. And ఇంకా ఇట్లా గుర్తు వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి. అండ్ నా స్నేహితులు ఈ సినిమాలో యాక్ట్ చేశారు, శివ అండ్ ప్రేమ్ సాగర్ ఏమో యాక్ట్ చేయలేదు కానీ వాడు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అండ్ ఇక్కడే కూర్చున్నాడు మహబాద్లో వెంకట్ అని నా ఫ్రెండ్, ఎప్పుడు ఒక ఫోన్ చేసినా ఎమ్మటే హెల్ప్ చేస్తూ ఉంటాడు. అండ్ చందు, ఒక చిన్న అనుబంధం మా మధ్య, అతనికి ఒక సినిమా మీద ఉన్న ఫ్యాషన్కి నా దగ్గరకు వచ్చి నాతో పాటు కలిసి ప్రొడ్యూస్ చేస్తూ ఎప్పుడు ఇక్కడే ఉంటారు. అండ్ కళ్యాణ్ గారని బెంగళూరులో ఒక వ్యక్తి ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా వెనక ఉన్నారు. And thank you so much. మీరు ఎప్పుడు బా బాగుండాలి. మీకు నేను ఏదో ఒకటి చేయగలనని నమ్ముతున్నాను. నా ప్రాణం పోయేలోపు డెఫినెట్గా మీకు ఎలాగోలా ఏదో ఒకటి చేస్తాను. I believe and స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు వెనకడుగు వేయలేదు, సాధించకుండా ఏది లేను, సాధిస్తాను. ఇది కూడా సక్సెస్ కొట్టి చూపిస్తాను అందరికీ. సినిమా సక్సెస్ అంతే. మీరు నా బిడ్డని దృష్టిలో పెట్టుకుంటారా ఎవరిని పెట్టి, సినిమా చూసినంతసేపు మీరు వెతికినా ఏం దొరకదండి, ఎంటర్టైన్మెంటే ఉంటుంది సినిమాలో. సో డెఫినెట్గా సక్సెస్ అవుతుంది cinema. Thanks a lot. And last but not the least, my son Chandrahas, love you నానా for your hard work and your courage. నీ ఎన్ని ఎదుర్కొన్నావో, ఎన్ని పడ్డావో, బట్ ఇప్పుడు ఏదో సాధించినావు అన్నట్టు చెప్పట్లేదు నేను. పడ్డావు, పడాలి, పడ్డవాడికే లేచే ఛాన్స్ ఉంటుంది, నిలబడ్డోడికి లేచే ఛాన్స్ ఉండదు.
పడ్డవాడికే ఉంటుంది. కాబట్టి నువ్వు పడ్డావు, నీకు ఛాన్స్ వచ్చింది, you will beat definitely. గట్టి కొడతావు. అది ఇప్పుడు కొడతావా, నెక్స్ట్ కొడతావా, ఎప్పుడు కొడతావో తెలియదు, కొడతావు నాన్న. కాన్ఫిడెంట్గా ఉండు, ఎవరికి భయపడాల్సింది లేదు ఇక్కడ. అలాగని ఎవరిని తక్కువ చేయాల్సింది కూడా లేదు. అందరినీ మర్యాదగా మర్యాద మర్యాదిస్తూ మర్యాదగా ఉండాలి. మనం మన పని మనం సిన్సియర్గా చేసుకుంటూ పోతే ఎవ్వడు పీకేది లేదు ఇక్కడ. Thank you so much.
Thank you.